అయితే ఇప్పుడు మనం ఇంకేంటి అంటే, మనము ధ్యానంలోకి కొత్తగా వస్తారు ఎవరైనా. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ధ్యానంలో కూర్చుంటారు. నాకు మా శరీరం సహకరించలేదు, నేను కూర్చోలేకపోతున్నాను అంటారు. ఇంకొందరు ఏమంటారు, ధ్యానంలో కూర్చుంటున్నా కానీ నా మనసును కంట్రోల్లో పెట్టుకోలేకపోతున్నాను, ఒకటే ఆలోచనలు వస్తున్నాయి అనే విధంగా నిరుత్సాహపడి ధ్యానాన్ని ఆపే ఆస్కారాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ జ్ఞానాన్ని అందించినప్పుడు వాళ్ళు ధైర్యంగా చేయగలుగుతారు. అంటే ఎప్పుడైతే మనం ఆ నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ధైర్యంతో నేను చేయగలను, నేను ధ్యానం చేయగలుగుతానని ధైర్యంగా కూర్చొని పట్టుపట్టి శ్రద్ధతో మనం ధ్యానంలో కూర్చోవడము, మనకు వచ్చిన ఆలోచనలు అవాయిడ్ చేసుకుంటూ అలా ఉండి అట్లా సాధన కొనసాగిస్తూ ఉంటే మన గోల్ ఏంటి ఇక్కడ? ధ్యాన సాధన కొనసాగించడమే. మనం ఆత్మానుభూతిని పొందాలి, జన్మరాహిత్యాన్ని పొందాలి, అదే మన గోల్, మనందరి యొక్క గోల్. అయితే ఆ గోల్ రీచ్ అవ్వాలంటే ప్రతిరోజు మనం సాధన చేస్తూ ఉండాలి. ఒకరోజు చేసి ఒకరోజు చేయకుండా ప్రతిరోజు శరీరం సహకరించినా సహకరించకున్నా అదే ప్రయత్నం చేస్తూ ఉండాలి, కూర్చుంటూ ఉండాలి. కూర్చుంటుంటే కూర్చుంటుంటే ఆలోచనలు కూడా వస్తుంటాయి. ఆలోచనలు కూడా అవాయిడ్ చేస్తూ ఉన్నప్పుడు మనకు ఆలోచన రహిత స్థితి వస్తుంది.